manchumohanbabu గారి కూతురు manchulakshmi గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. మూవీస్తో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. అయితే బాలీవుడ్ అవకాశాల కోసం అయితే రీసెంట్గానే తన కూతురుతో కలిసి ముంబై కూడా షిఫ్ట్ అయింది. manchumohanbabu గారికి మొదట vidyadeviతో పెళ్లి అయి విష్ణు మంచు, lakshmi మంచు పుట్టారు. vidyadevi చనిపోయిన తర్వాత manchumohanbabu గారు vidyadevi చెల్లెలైన నిర్మలాదేవిని అయితే పెళ్లి చేసుకున్నారు. తర్వాత manchumanoj పుట్టాడు. అయితే manchulakshmi తన అమ్మగారితో ఉన్న ఫొటోస్ని సోషల్ మీడియాలో ఎప్పుడూ షేర్ చేసుకోరు. అయితే రీసెంట్గానే ఈరోజు తన కూతురు vidyanirvana అయితే స్కూల్కి వెళ్లే ముందు పూజ చేస్తున్న వీడియోని షేర్ చేసుకుంది. పూజ గదిలో దేవుడి ఫొటోస్తో పాటు తన అమ్మగారి ఫోటోను కూడా ఉంచుకుంది. అందుకే తన అమ్మగారి పేరు తన కూతురికి vidyanirvana అని కూడా నామకరణం చేసింది. ప్రస్తుతం అయితే తన అమ్మగారి ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ అచ్చం lakshmimanchuలానే ఉన్నారు అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. అయితే మొదటిసారి lakshmimanchu తన అమ్మగారి ఫోటో షేర్ చేసుకోవడంతో ప్రస్తుతం ఈ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు చూసేయండి.